Welcome to master Bannu kitchen. ఈరోజు రెసిపీ prasadam burelu. వైట్ ప్రసాదంతో బూరెలండి. ముందుగా నేను పంచదార పటికి బెల్లం ముక్కలు తీసుకున్నాను. పటికి బెల్లంతో చేస్తున్నానండి. ఒక కప్పు స్వీట్కి 2 కప్స్ వాటర్ వేసి గిన్నెలో పెట్టుకోండి. అవి మరగనివ్వాలి. ఈలోపు ఒక గిన్నెలో నెయ్యి వేసి కాస్త రవ్వ, 1 కప్పు రవ్వ అండి. ఇది వైట్ గోధుమ రవ్వ అండి. వైట్ గోధుమ రవ్వతో చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి పంచదార కాకుండా పటికి బెల్లం యూజ్ చేస్తున్నానండి నేను. పటికి బెల్లంతో కూడా రుచి చాలా బాగుంటుందండి. ఎందుకంటే పిల్లలకి పటికి బెల్లమే ఎక్కువ యూజ్ చేయమంటారు కదా, సో నేను అందుకే పటికి బెల్లాన్ని ఎక్కువ తీసుకున్నాను. షుగర్ కొంచెం మాత్రమే వేసాను. ఇలా బాగా వేయించుకోవాలి. చిన్న మంట మీదే వేయించుకోవాలండి, పెద్ద మంటకి పెట్టకూడదు దీనికి. ఈ రవ్వ బాగా వేయిన తర్వాత దాంట్లో వేసుకోవాలండి పటికి బెల్లం వాటర్లో. చూసారా ఎలా వేయిందో. ఇప్పుడు పటికి బెల్లం వాటర్ మరిగిపోయిన లోపు దీంట్లో రవ్వ వేసేసుకోవాలి. మనం కలుపుతూ రవ్వ అన్నది వేసుకోవాలండి. ఓ పొంగిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలండి, ఉండలు కట్టకుండానే. ఇలా కలుపుతూ ఉంటే చిక్కబడిపోతూ ఉంటుందండి. దీంట్లో కాస్త యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో దించేసుకోండి. ఇప్పుడు బూరెలు వేయడానికి రుబ్బు కొలతండి. ఈ కప్తో రవ్వ తీసుకున్నాం కదండి, రవ్వ తీసుకున్న కప్తోనే మనం రుబ్బు కూడా కొలుచుకోవాలి. 2 కప్స్ రుబ్బు, 1 కప్పు వరిపిండి, తగినంత సాల్టు, దీంట్లోకే ఇంకో అరకప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. కాస్త బెల్లం కూడా యాడ్ చేసుకోండి, ఒక 2-3 స్పూన్స్ ఉండేలా. ఇప్పుడు మనం ప్రసాదం పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఉండలు చేసేసుకోవాలి. ఇలాగా ప్రసాదం ఉండలు అన్నిటినీ చేసేసుకొని మనం వేసిన పిండి అయితే మొత్తం కలిపేసుకోవాలండి. ఇలాగా కొలతలు చెప్పాను కదా, పిండి అంతా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ పైన నూనె పెట్టుకొని మనం ఈ పూర్ణాన్ని తీసుకొని అందులో ముంచుకోవాలండి. బూరెల్లోని ఎక్కడ ఫుల్గా బూరంతా ములిగేలాగా ఈవెన్గా చూసుకొని రుబ్బు దాన్ని పూర్తిగా అంటుకునేలా వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఆయిల్లో వేద్దాం. బూరు ములిగేలా నూనె ఉండాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బూరెలు అన్నవి అంటుకోకుండా వస్తాయి, స్ప్రెడ్ అవ్వకుండా వస్తాయి. బూరెలకి కంపల్సరీ నూనె ఎక్కువగానే ఉండాలండి. బూరు ములిగేంత నూనె ఉండాలి. వేగుతున్నాయి బూరెలు. ఇలా బ్రౌన్ షేడ్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. బూరెలను గుండ్రంగా తిప్పి వేయించుకుంటే గుండ్రంగా వస్తాయండి. తీసేస్తున్నాను. ఇలా బూరెలన్నీ పక్క తీసుకోవాలి. అంతే, prasadam burelu రెడీ. మీరు కూడా పటికి బెల్లంతో ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Please like and share, subscribe my channel.